హాయ్ హలో నమస్తే, welcome to Rk vlogs kp. ఏం లేదండి, ఈరోజు మా వాళ్ళు ఎరువు తిరిగేస్తున్నారు. అది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అదిగో అటు పారలతో మెత్తగా పిండిలాగా అయిపోయేలా చేస్తారు. ఇదే ఎరువు అంటారు. ఆ విత్తనాలు ఇందులోనే పెడతారు వాటర్ పోసేసి. ఇందులో కొన్ని రకాల కెమికల్స్ కలిపేసి ఇంకా గింజలు పెట్టేయటమే. మెత్తగా అయ్యేలాగా బాగా తిరగేయాలి దీన్ని. ఇదే మా వాళ్ళు చేసే నర్సరీ. ఇది బయట నుంచి ఇలా కనిపిస్తుంది చూడండి. గుడ్డ మొత్తం గుడ్డతో గుట్టి ఉంటుంది. దగ్గరికి పోయి చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా గుడ్డ కుట్టుంటారు. బయట నుంచి పురుగులు కానీ కీటకాలు రాకుండా చాలా వాటికి రక్షిస్తుంది. దోమలు కానీ ఎలాంటివి రాకుండా. లోపల ఇలా బెడ్లు చేసి ఉంటారు కాలువలు కాలువలుగా. దాని మీద మొక్కలు వచ్చిన తర్వాత ట్రైలు దాని మీద పేరుస్తారు. అవి కూడా వీడియో తీసి ఒకసారి తీసి చూపిస్తాను. ఇది స్ప్రింక్లర్లు అంటారు దీన్ని. దీంట్లోంచి వాటర్ వర్షంలాగా సన్న జల్లుగా పడుతుంది. ఇలా ప్రతి ఒక్క పోల్కి ఇలా సిమెంట్ వేసేసి గాలికి లేకోకుండా గట్టిగా చేస్తారు వైర్లతో కట్టేసి. ఇది నర్సరీ మొత్తం లోపల ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మొక్కలు వస్తే కానీ ఇంకా పచ్చగా బాగా. ఇవే ట్రైలు ఫ్రెండ్స్. ఇందులోనే ఆ ఎరువు వేసేసి విత్తనాలు పెడతారు. మొత్తం తొంభై ఎనిమిది హోల్స్ ఉంటాయి, తొంభై ఎనిమిది మొక్కలు వస్తాయి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ట్రైలు ప్లాస్టిక్ ట్రై. ఈ ఈ ట్రైలో మొక్కలు ఎలా వేస్తారు, గింజలు ఎలా పెడతారు, ఇవన్నీ నీకు తర్వాత వీడియో తీసి మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ పైపులు వచ్చేసి రింగుల్లాగా యూజ్ చేస్తారు. అటు గడ్డలకి అటు సైడ్ ఇటు సైడ్ గుచ్చేసి రింగులాగా దాని మీద పట్టా కప్పుతారు. వర్షం పడ్డా కూడా మొక్కలు లేకోకుండా ఇలాగా చేస్తారు ఫ్రెండ్స్ ఈ పైపులతో. ఇక అంతే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని కూడా గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్.